ముధోల్ మండలం కేంద్రంలోని ఐసిడిఎస్ ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు మరియు బాలింతలకు ఏర్పాటు చేసిన పోషన్ అభియాన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముధోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలు ఆధ్యాత్మిక సంస్కారంతో, మంచి ఆలోచనలతో, భావోద్వేగాలను అదుపు చేసుకున్నప్పుడే మంచి లక్షణాలు, తేజవంతులైన గుణవంతులైన పిల్లలు జన్మిస్తారని తెలిపారు. పౌష్టికాహార మాసంలో భాగంగా పౌష్టికాహారంతో పాటుగా ప్రభుత్వం కల్పిస్తున్న అన్ని సదుపాయాలను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. అదేవిధంగా గర్భిణీ స్త్రీల సంపూర్ణ ఆరోగ్యం కొరకు అంగన్వాడీ సిబ్బంది నిరంతరం కృషి చేస్తున్నారని అన్నారు.
మనం అందరూ పౌష్టికంగా ఉంటామని పెద్దలు చెప్పినట్ల ఆరోగ్యం కాపాడాలి కోసం పౌష్టికాహారం ఏదైతే ఉంది ఆ పౌష్టికాహారం ఎటువంటి వాడాలి. ఇక్కడ అంగన్వాడీ టీచర్స్ అనుకోండి, ఆయాలు అనుకోండి, అన్ని విధాలుగా చెప్తున్నారు. వాస్తవంగా ఈరోజు చూస్తే పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్ విచ్చలవిడిగా వాడుకుంటున్నాం. మనము పంటల మీద పెస్టిసైడ్ మందు వేస్తే ఏదైతే అది ఆహారం వస్తుంది. మన కూరగాయలు అనుకోండి, పండు అనుకోండి, ఇటువంటి పదార్థాలు తీసుకుంటే మన శరీరంకు చాలా మంచిది కాదు. చిన్న మీకు ఉదాహరణ తెస్తాం. మన వంకాయ కూర తింటాం. మనం వంకాయ అంగట్లో తీసుకుంటే, బాజార్లో తీసుకుంటే అది సింథటిక్ వాడి, నిత్య సింథటిక్ వాడి అది మనకు అమ్ముతారు, అదే మనం తింటాం. కానీ మన ఇంట్లో ప్రతి ఇంట్లో ముంగట పెరిగి ఉంటుంది, వరండా ఉంటుంది. ఒక పది చెట్లు పెట్టుకుంటే సంవత్సరం వరకు మన అంకాయ అంకాయలు కానీ, మన పాలకూర కానీ, కొత్తిమీర కూర కానీ అవన్నీ
మన ఇంటికాడ చేసుకుంటే శివాజీ తండ్రి తల్లి ఎటువంటి కొడుకు పుట్టాడు? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆమె తల్లితోని పుట్టిన కొడుకే. కానీ విధానం, చెప్పే విధానం కడుపులో ఉన్నప్పుడు నా కొడుకు ఇలాగా ఉండాలి, నా కొడుకు భాగ్యంగా ఉండాలి,
నా కొడుకు చదువు నేరాలి, సమాజ సేవ చేయాలి ఆలోచన ఉంటే మన పుట్టిన పిల్లగాళ్ళు కూడా చాలా మంచిగా అదే విధంగా ఉంటారు. ఈరోజు చూస్తామా, హిందూ సంస్కృతి ప్రకారం మతాలు వేరే వేరే ఉండిండొచ్చు, క్రిస్టియన్స్ ఉండిండొచ్చు, ముస్లిమ్స్ ఉండిండొచ్చు. వాళ్ళకు కూడా మతాలు, పుస్తకాలు, గ్రంథాలు ఉంటాయి. ఆ గ్రంథాలలో మనం వట్టి చదివితే మన కడుపున పుట్టిన పాప పాప ఆ ఆలోచన అది వస్తుందని మన పూర్వ ప్రముఖులు చెప్తుంది. ఇప్పుడు కూడా సైన్స్ కూడా అదే చెప్తుంది. ఆ సైన్స్ ప్రకారం మనం కడుపులో ఉన్న పాపకు మంచిగా పుట్టాలి, దేశంకు పేరు చేయాలి, మన తల్లిదండ్రులకు పేరు చేయాలి. ఇప్పుడు చూస్తాం, మన తల్లిదండ్రులకు ఎంతో కష్టపెడతారు, తాగి వస్తారు.